Welcome to Super TV news బులెటిన్లో డీటెయిల్స్ చూద్దాం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా భారీ ర్యాలీ నిర్వహించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా kamareddy జిల్లా కోర్టు ప్రాంగణంలోని అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకుని ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా జడ్జి శ్రీదేవి, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, జిల్లా SP Sindhu Sharma, bar association సభ్యులు, వివిధ కళాశాలల విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా జిల్లా కోర్టు నుండి నిజాం సాగర్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని జిల్లా జడ్జి శ్రీదేవి జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా జడ్జి శ్రీదేవి, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, జిల్లా ఎస్పీ సింధు శర్మ మాట్లాడుతూ జిల్లా లీగల్ సర్వీస్ అథారిటీ, జిల్లా అడ్మినిస్ట్రేషన్, జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలోని ఏర్పాటు చేసిన అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా అవేర్నెస్ ర్యాలీకి పెద్ద సంఖ్యలో పాల్గొన్నందుకు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలను తెలియజేశారు. అనంతరం వివిధ రంగాల్లోని ప్రతిభ కనబరిచిన వారికి జిల్లా జడ్జి, జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ చేతుల మీదుగా సన్మానం చేసి మెమెంటోలను అందజేశారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, వివిధ కళాశాలల ప్రిన్సిపల్స్, విద్యార్థులు పాల్గొన్నారు.
District judge madam Sridevi madam గారికి, అదేవిధంగా గౌరవ సీనియర్ సివిల్ జడ్జ్ మేడం గారికి, అదేవిధంగా గౌరవ ఎస్పీ గారికి, మరి ఇక్కడ వేదిక పైన ఉన్న అందరూ మహిళలకి, ఇక్కడ వచ్చిన అందరు మహిళలకి పేరు పేరున ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే శుభాకాంక్షలు. ఇది మీరు ఈరోజు ఇంత ఉత్సాహంగా వచ్చారు, చాలా సంతోషంగా ఉంది. ఇంట్లో కూడా బయట కూడా అన్ని రంగాల్లో మహిళలు ముందుకు పోతున్నారు. మీకు అన్ని విధంగా సహకార్యం కోసం ఈ జిల్లా యంత్రాంగం పనిచేస్తుంది. మీ అందరికీ ఇంట్లో మరియు మీ ప్రొఫెషనల్ లైఫ్లో, పర్సనల్ లైఫ్లో మంచి సక్సెస్ మీరు అవ్వాలని కోరుకుంటూ, మీకు ఇట్లా ఏదైనా ఒక తీగ నుంచి ఒక తీగ వరకు ఎట్లా మీకు అడ్డం వచ్చేస్తూ ఉంటాయో అట్లా రాకుండా మీకు జీవితంలో మీరు పై స్థాయికి పోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you very much.
Kamareddy district administration and police తరఫున నిర్వహించిన అవేర్నెస్ ర్యాలీకి విచ్చేసిన అందరికీ very happy International Women's Day. Ma'am, ఇవాళ ఈ అవేర్నెస్ ర్యాలీలో భాగంగా మనం మన జిల్లా నుంచి మంచి ప్రతిభ కనబరిచిన కొంతమంది స్పోర్ట్స్ పర్సన్స్ని, సైంటిఫిక్ టెంపర్ అండ్ కల్చరల్ యాక్టివిటీస్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసిన కొంతమంది మహిళల్ని మనం ఫెలిసిటేట్ చేసే చిన్న ప్రోగ్రామ్ కూడా పెట్టుకున్నాం ma'am. So I thank PDJ ma'am and district collector sir, bar association and all officers who have made this awareness program a grand success. And I request District Collector garu to address the gathering.
అందరికీ కొంచెం ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాను. ముందు తెలియజేస్తున్నాను. మన గౌరవ అతిథులను సత్కరించుకునే
ఈరోజు ఈ కార్యక్రమం ఇలా చేయడానికి District Collector Jitesh Patil, Superintendent of Police Sindhu, మరి ఇక్కడ విచ్చేసిన అందరూ పార్టిసిపెంట్స్ అందరూతోనే సాధ్యమైంది. This was a great idea moved by the District Collector and SP Sindhu గారు. So I once again wish each of the women folk and the women folk at home belonging.